మధిర పట్టణంలో లడక్ బజార్లోని మిలీనియం స్కూల్ దగ్గరలో కొత్తగా ఏర్పాటు చేస్తున్న సెల్ టవర్ను తొలగించాలని లడక్ బజార్ నివాసులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పదిహేడవ వార్డు కౌన్సిలర్ మునుగోటి వెంకటేశ్వరరావు, పద్దెనిమిదవ వార్డు టీఆర్ఎస్ పట్టణ కార్యదర్శి అరిగే శ్రీనివాసరావు మాట్లాడుతూ, మా శ్రీనివాసులకు అతి సమీపంలో సెల్ టవర్ను ఏర్పాటు చేస్తున్నారని, మొన్నటి వరకు చాలా కుటుంబాలు వరదలో ఇబ్బంది పడ్డారని, ఇప్పుడు సెల్ టవర్ ఏర్పాటు చేసే రేడియేషన్ వలన నిత్యం అనేక రోగాల సమస్యలతో ఎదుర్కోవాల్సి వస్తుందని, ఈ సెల్ టవర్ రేడియేషన్ వల్ల చిన్న పిల్లలు, వృద్ధులు, పెద్దలు అనేక రోగాల బారిన పడే అవకాశం ఉందని, అందువలన మా యందు దయ ఉంచి సెల్ టవర్ నిర్మాణంలో నిలిపివేయాలని మధిర మున్సిపల్ కమిషనర్కు విజ్ఞప్తి చేస్తున్నామని లడక్ బజార్ వాసులు తెలిపారు.
అది ఉండేది ఆడికే వెళ్తాం. ఒక మాట చెబుతున్నా అఫీషియల్గా.
బాబు, మీకు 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 ఏ రకమైన పర్మిషన్ ఇచ్చారు municipality?
తమ్ముడు టూ టైమ్స్ ఆల్రెడీ ఫిట్ చేసిన దాన్ని
Nine two nine zero
ఆ పర్మిషన్ ఏదో మాకు
టూ
Nine two
చూపించండి.
టైమ్స్ ఫిట్ చేసిన దాన్ని
nine zero
ఒకవేళ
తీసేశారు.
one double
one double four
municipality permission ప్రజాభిప్రాయ సేకరణ
four two zero seven
nine two
లేకుండా
nine zero
nine zero one double four two
permission ఇవ్వటానికి వీల్లేదు. ఏటి ఒడ్డున ఈ టవర్ పెట్టడానికి వీల్లేదు.
two zero seven.
zero seven.
ఈ టవర్ వల్ల ఎంత నష్టం జరుగుతుంది ప్రజానికానికి?
మునుగోటిదే.
అసలుకి ట్రాయ్ నిబంధనల ప్రకారం అలా పెట్టడానికి వీల్లేదు. అసలుకి పర్మిషన్ ఎట్టిస్తాడు కమిషనర్ గారు? ఏ విధంగా ఇస్తాడు? మీరు ఆన్లైన్లో అప్లై చేస్తారు, దానిలో ఎవరు అది అట్లా ఇవ్వైతే కాదు.
లేదు లేదు,
ఒకవేళ ఇచ్చినా ప్రజాభిప్రాయ ప్రకారం ఇక్కడ ఐదు వందల మంది ఇప్పుడు దాకా ఉన్న చూశారు కదా మీరు, ఎంతమంది జనం వచ్చారు ఇక్కడికి.
Nine zero three zero
ప్రజల్ని నష్టపరిచే పని ఏది చేయకూడదు. నిబంధనల విరుద్ధంగా ఏ పని చేయదు కాదు.
వాళ్ళు మ్యాక్సిమం టార్గెట్ ఈ ఏరియాలో పెట్టుకున్నారు.
మీరు తక్షణం పైన ఆపండి.
మూడు సార్లు
అంటే ఎక్కడ లేదు ఇక.
ఆపిన తర్వాత మీ దగ్గర ఉన్న ఏ Permissions ఉన్నాయో ఏంటో అవి చూపించండి, మాకు మున్సిపల్ కమిషనర్ గారికి చూపించండి.
already two time three times. ఒకటి నర్సరీలో, ఒకటి లంబడల్లి కాడ, ఒకటేమో రెడ్డి గారి కాడ, మూడు చోట్ల
మేము ప్రజలతో వెళ్ళేసి మేము కూడా మాట్లాడతాం ఎలా ఇచ్చారు
వాళ్ళు
పీకేశారు.
ఏంటని.
తెలియని చూడు, నిన్న సెలవు, ఇవాళ సెలవు, రేపు సెలవు, ఎల్లుండి సెలవు.
అప్పుడు దాకా మటుకి పనులు ఏమి చేయొద్దు, తక్షణం పనులు ఆపేయాలి.
ఈ వర్క్ హాలిడే చూసి పెట్టుకున్నారు.
ఓకే.
ఈ లోపల వాళ్ళు ఏమో ఒక రోజులో లేపుకుంటారు.
ఎప్పుడు లేపారు పొద్దు నుంచి ఇప్పటికే చూడన్నా అంత అయిందో. అంతే సార్, వన్ డే ప్రాసెస్.
ఈరోజు మధిర మున్సిపాలిటీలో ఉన్నటువంటి పదిహేడు పద్దెనిమిది వార్డుకు సంబంధించి ఏటి ఒడ్డున సెల్ టవర్ని ఏర్పాటు చేయడానికి ఎయిర్టెల్ వారు సిద్ధమయ్యారు. ఆ సిద్ధమైన సందర్భంలో ఇక్కడ ఎయిర్టెల్ సెల్ టవర్ పెట్టడానికి వీల్లేదు అని చెప్పి ఈ పదిహేడు పద్దెనిమిది వార్డులకు సంబంధించిన ప్రజానీకం మొత్తం కూడా వచ్చి వ్యతిరేకించడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ పర్మిషన్ లేకుండా ఈ మధిర పట్టణంలో ఉన్నటువంటి ఇరవై రెండు వార్డులో కూడా ఎక్కడా పెట్టడానికి వీల్లేదు. గతంలో కూడా మూడు నాలుగు చోట్ల వారు బేస్మట్టాలు లేపి తెలియకుండా ఫిట్ చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు కూడా మేము వాటిని పెట్టకుండా ప్రజానీకం వ్యతిరేకించింది. ఈ వార్డు కౌన్సిలర్లుగా మేము కూడా వ్యతిరేకించడం జరిగింది. కావున దయచేసి ఈ సెల్ టవరు ఇక్కడి నుంచి తీసివేయవలసిందిగా మేము కోరుచున్నాం. అదేవిధంగా ఒకవేళ ఇంత వ్యతిరేకించినా కూడా మీరు పెట్టడానికి ప్రయత్నం చేస్తే ప్రజానీకం ఎదురు తిరిగి ఆ సెల్ టవర్ను కూడా మరి పోలీసు వారు కంప్లైంట్ చేసి తీసేయడం జరుగుతుందని ఈ సందర్భంగా.
లడక్ బజార్ ప్రాంతంలో అతి పెద్ద టవర్ని ఈ లడఖ్ ప్రాంతంలో ఇంత పెద్ద టవర్ని ఏర్పాటు చేశారు. దీనివల్ల ప్రజలకు కానీ, చిన్నపిల్లలు కానీ, పెద్దవాళ్ళకి కానీ బ్రెయిన్ క్యాన్సర్, బ్రెయిన్ ట్యూమర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ టవర్ని తక్షణం ఆపేయాల. ట్రాయ్ నిబంధనల ప్రకారం ట్రాయ్ నిబంధనల ప్రకారం ఏమైనా తీసుకొని టవర్లు తీసుకొని టవర్లని ఏర్పాటు చేయాలి. కానీ ఏ రకమైన పర్మిషన్స్ లేకుండా ఇక్కడ ఈ టవర్ని నిర్మిస్తున్నారు. ఈ ఈ నిర్ ఈ టవర్ నిర్మాణాన్ని తక్షణం ఆపేయాల. మరియు వీళ్ళు ఏ రకమైన పర్మిషన్స్ తీసుకొని ఇక్కడ ప్రజాభిప్రాయ ప్రజాభిప్రాయ సేకరణ తీసుకున్న తర్వాతనే ఏ పర్మిషన్ అయినా ఇవ్వాలి. రేపు కరెంటు వాళ్ళు పర్మిషన్ ఇచ్చినా, మున్సిపాలిటీ పర్మిషన్ ఇచ్చినా మున్సిపాలిటీ తీర్మానం ఇవ్వాలా. ఏదైనా పని అంటే ఏది లేకుండా దీనికి ఏ రకమైన పర్మిషన్ ఇచ్చారు. కాబట్టి దీన్ని ప్రజలకి నష్టపరిచేది. ఇక్కడ ప్రజలు సుమారు ఐదు వందల మంది ప్రజలు ఇక్కడ పాల్గొన్నారు. అంటే ఈ టవర్ను పెట్టి వాళ్ళ ఆరోగ్యాలని ఏం చేయాలనుకుంటున్నారు వాళ్ళు? ఇప్పటికే మొన్నటిది ఇది, అందులో ప్లస్ ఇది ఏటికి యాభై మీటర్ల దూరంలోనే ఉంది. ఇది నది పైహాక ప్రాంతం. ఇది మొత్తం కూడా ఏరు వస్తే మొన్నటిదాకా ఎక్కడికి వెళ్ళిపోయి చివరికి సాయిబాబా గుడి దాకా వాటర్ వెళ్ళిపోయినాయి. ఇది ఏటికి.